Hi friends, welcome to our channel. ₹1,00,000 రుణమాఫీ చేయబోతున్న ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు. అయితే ఇది ఎవరికి వర్తించబోతుంది, రుణమాఫీ ఎవరికి, వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ఇలాగే ప్రతిరోజు మన AP and Telangana live updates news తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఇక అసలు విషయం మనం కనుక చూసినట్లయితే ₹1,00,000 అయితే రుణమాఫీ చేయబోతుంది మన ఏపీ ప్రభుత్వం. మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకున్నారు. చేనేత కార్మికులకు రుణమాఫీ విషయంపై ప్రభుత్వం మార్గదర్శకాలు అయితే ప్రస్తుతం జారీ చేసింది. అసలు వడ్డీ కలిపి ₹1,00,000 వరకు అయితే రుణమాఫీ చేయనుంది. 2017 ఏప్రిల్ నుంచి 2024 మార్చి మధ్య కాలంలో ఎవరైతే రుణం తీసుకున్నారో వారికి ఇదైతే వర్తించబోతుందండి. వస్త్ర ఉత్పత్తి, వృత్తి సంబంధిత వాటి వంటి వాటి కోసం తీసుకున్న లోన్లకి ఇదైతే వర్తించనుంది. మార్చిలోను ఈ యొక్క రుణమాఫీకి కేంద్ర ప్రభుత్వం 33 కోట్లను అయితే రిలీజ్ చేసింది. దీని గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే మనకైతే ఈ యొక్క జూన్లో అయితే విడుదల కాబోతున్నాయి. ఈ యొక్క ₹1,00,000 అయితే మనకైతే ఈ యొక్క రుణమాఫీ అయితే చేయబోతుంది ఏపీ ప్రభుత్వం. ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.